అందరికీ నమస్తే, నేను మాధురి. నేను Farmhouse కోసం అని చెప్పి కొద్ది చిన్న ఫర్నిచర్ తీసుకున్నాను, స్టోరేజ్ పర్పస్ కోసమని. ఇవాళ ఫామ్కి వెళ్తున్నాను, అక్కడ సైడ్ చిన్న పని ఉండి ఇవి ఇవాళ తీసుకెళ్ళాలి. మీకు నేను అక్కడికి వెళ్ళాక ఓపెన్ చేసి చూపిస్తాను. నేను ఇవాళ ఫామ్కి చాలా తొందరగానే వచ్చాను. గేట్ ఓపెన్ చేసి చూడగానే ఈ వాటర్ ఎంత బాగా అనిపించినాయో. మా గేట్కి లెఫ్ట్ సైడే ఇది సంప్ ఉంటుందన్నమాట. ఈ సంప్ మేము ఈ మధ్యకాలంలో వాటర్ అస్సలు ఫిల్ చేయట్లేదు, ఎందుకంటే మాకు డ్రిప్లో ఉన్న వాటరే సరిపోయేవి. మేము అప్పుడప్పుడు స్విమ్మింగ్ చేయాలి అనుకున్నప్పుడు మాత్రమే ఈ వాటర్ వదులుకునే వాళ్ళం. కాకపోతే మా ఫామ్ లీజ్కు తీసుకున్న వాళ్ళు చిన్నపిల్లలు వచ్చారు వాళ్ళకు, సో వాళ్ళు స్విమ్మింగ్ చేయాలని పట్టుకున్నారనమాట. ఎంత నీట్గా ఎంత బ్యూటిఫుల్గా ఉండిందో అసలు. నీళ్ళేమో చాలా చల్లగా అనిపించినాయి అసలు. నిజంగా ఈ వేడికి ఇంత చల్ల నీళ్ళు ఉంటే స్విమ్మింగ్ చేయాలని అనిపించింది. మేము వచ్చేసరికి ఆ శ్రీనివాస్ ఆవులకి నీళ్లు తాపుతున్నాడు అనమాట. ఎండలు బాగా ఉండినాయి, అసలు బాగా ఉక్కపోతగా ఉండింది అసలు. అందుకోసమనే కొంచెం తొందరగానే వాటర్ తాగిస్తున్నాము. యాక్చువల్గా మార్నింగ్ మార్నింగే తాగవు ఇవి, ఎప్పుడు కూడా ఆఫ్టర్నూన్ తర్వాతనే 2 o'clock అట్లా వాటర్ తాగుతాయి. కానీ ఇప్పుడు ఎండాకాలం అని చెప్పి 2 టైమ్స్ తాగిస్తున్నాము. తాగకపోయినా సరే ఒకసారి హౌస్ దగ్గరికి తీసుకెళ్ళి అవి తాగినా సరే, ఇంక తాగకపోయినా సరే తీసుకెళ్ళి మళ్ళీ వచ్చి కట్టేస్తున్నాము. మేము అంతకుముందు వీక్ వచ్చినప్పుడు మల్లె చెట్టుకు మొత్తం ఆకులు గిల్లేసామన్నమాట, ఏమన్నా మొగ్గలు ఎక్కువ వస్తాయేమోనని. కానీ మళ్ళీ మొత్తం ఆకులే వచ్చినాయి, అవే చెక్ చేస్తున్నాను. యాక్చువల్గా శ్రీనివాస్ చెప్తున్నారు నాకు, 2 లక్ష్మి తర్వాత తన కూతురు ఇద్దరు ప్రెగ్నెంట్ ఉన్నారు. ఇద్దరు ఒక 2 months 3 months తేడాలో డెలివరీ అవుతారు అని నాకు చెప్తూ ఉన్నారు.
అట్లాగే మేము వచ్చేసరికి శ్రీనివాస్ పాలు తెచ్చి ఉంచుతాడు. మేము ఎందుకంటే నేను మళ్ళీ హైదరాబాద్ తీసుకెళ్తాను పాలు, అందుకోసమనే కొన్ని తెమ్మన్నాను, వేడి చేసి పెడుతున్నాను. ఎండ అయితే ఎంత ఉండిందో అసలు, తలపై అసలు క్లాత్ లేకుండా రాలేకపోయాను నేనైతే. అందుకోసమే టవల్ కప్పుకొని మరీ వచ్చాను. కొన్ని బెండకాయలు ఉన్నాయి, ఇంకా గోరుచిక్కుడు కొద్దిగా ఏవో కొన్ని కూరగాయలు ఉన్నాయని చెప్పి వాటిని తీసుకురావడానికని వచ్చాము ఇక్కడికి. ఉలువ తోట కూడా మీకు అక్కడ కనిపిస్తుంది కదా, చాలా బాగా వచ్చింది. కాకపోతే వీటికి ఇప్పుడు సీడ్ రావంట. అవి ఉలువలు అనేవి చలికాలంలో మాత్రమే వేసుకోవాలి అంటే. ఇవి హైబ్రిడ్ వెరైటీ కాదు, యాక్చువల్గా ఇవి నాటు వెరైటీ ఉలువల్ని నేను అనంతపూర్ దగ్గర ఒక ఫార్మర్ ఆర్గానిక్ వేలో పండిస్తుంటే నేను వాళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్నాను అనమాట ఈ ఉలువల్ని. కాబట్టి అవి ఇప్పుడు అన్సీజన్ కాబట్టి బాగా పెరుగుతుంది, తీగ వస్తుంది, కానీ కాయ మాత్రము పట్టట్లేదు. సో ఆవులను మేపేయాలి, ఆవులకి ఇంకా దానాలాగైనా ఉంటుంది కదా అని అనుకుంటున్నాము. ఇంకా అప్పటి వరకు బెండకాయలు, అక్కడ ఏమైనా చెర్రీ టమాటోస్ అయితే ఇంకా రాలేదు. ఈ ఎండకి మాత్రం అస్సలు ఉండలేకపోయాను. ఫస్ట్ టైం అనిపించింది అసలు ఎంత వేడిగా ఉండిందో. అసలు మొక్కజొన్న కంకులు కూడా వస్తున్నాయి. ఇవి దేశవాళీ మొక్కజొన్నలు, కలర్స్ కలర్స్ ఉంటాయన్నమాట ఈ మొక్కజొన్న కంకులు కూడా. ఎల్లో, రెడ్ ఇలా ఉన్నాయి. ఆముదం కూడా పువ్వు అవి వస్తున్నాయి, ఆముదాలు పడుతున్నాయి ఇప్పుడు. నిజంగా ఎంత అందంగా ఉంది కదా ఆముదం పువ్వు కూడా, ఇంత బాగుంటుందా అనిపించింది. కాయలు పట్టే కన్నా ముందు ఇలా పువ్వు వస్తుంది, పూతల వచ్చి తర్వాత కాయలు వస్తున్నాయి. ఎంత అందంగా ఉందో అసలుకి. నిజంగా నేను మొట్టమొదటిసారి చూడడం ఆముదం పువ్వుని. మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా, మిగిలిన మళ్ళు కూడా onions harvest చేసుకున్నామని చెప్పేసి శ్రీనివాస్ తీసాడనమాట. అవి నేను ఆ రోజు టైం లేక వెళ్ళలేదు. తను మొత్తం తీసేసిన తర్వాత నాకు అక్కడ ఫామ్ హౌస్లో పెడితే నేను హైదరాబాద్ తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చిన తర్వాత ఆ పైన స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, లీఫ్ ఉంటుంది కదా, ఆనియన్ లీఫ్ అంతా కట్ చేసి స్టోర్ చేసుకున్నాను. కాకపోతే తీసినప్పుడు అక్కడక్కడ కొన్ని ఆనియన్స్ మిగిలిపోయినాయి. మిగిలిపోయిన ఆనియన్స్ అన్నిటినీ కొన్ని ఉంటే తీస్తున్నాను. ఇవి ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసేసి ఒకసారి దున్నేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ కొత్త పంటలు వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, అంతా మొత్తం దున్నేసుకోవాలి. ఒక వర్షం పడింది అంటే మొత్తం దున్నాలి. అక్కడక్కడ వాటర్ మెలన్స్ మిగిలిపోయినాయి, చిన్న చిన్నటివి అన్నమాట. ఇవి కనిపించినవి తీస్తున్నాను. ఈసారి బాగా ఎరువు కూడా వేయించాలి. వేయించి ఒకసారి దున్నేయాలి. దున్నేసిన తర్వాత కొత్త పంటలు అన్నీ దేశవాళీ రకాలే వేద్దామని అనుకుంటున్నాము ఈసారి మాత్రం. నేను యాక్చువల్గా వింటేజ్ కలెక్షన్ కోసం అని చెప్పేసి బాగా సెర్చ్ చేశాను. అంటే మరీ ఎక్కువ ప్రైస్ కాకుండా, మరీ ఊరికే అంటే పర్యావరణానికి హాని కలిగించే విధంగా ఫర్నిచర్ ఉండకూడదు అని అనేది నా అభిప్రాయము. కొన్నిసార్లు తప్పదు, కాకపోతే అట్లీస్ట్ ఇక్కడ ఫామ్ హౌస్లో మాత్రము మనం ఎంత వీలైతే అంతవరకు కొంచెం ఫర్నిచరు చెక్కది మాత్రమే తీసుకుందామని అనుకున్నాను. ఎటువంటి రెగ్జిన్ కానీ, తర్వాత ఇంకా వేరే ఏ విధమైన నాకు MDF అన్నది కూడా నాకేమి అంతగా ఇంట్రెస్ట్ లేదు. ఇదంతా కూడా షీషం వుడ్తో చేసిన ఫర్నిచర్ని తీసుకున్నా. టీక్ వుడ్ కానీ షీషం వుడ్ది కానీ మంచిగా ఉంటుంది. ఎన్ని ఇయర్స్ అయిపోయినా మనకు మ్యాంగో వుడ్ అయినా కూడా బాగుంటుంది. ఎన్ని ఇయర్స్ అయిపోయినా అది చెక్కు చెదరదు. మళ్ళీ ఇంకో కొత్త ఫర్నిచర్ తీసుకోవాలన్న ఐడియా కూడా మనకు ఉండదు. ఎప్పుడైనా కానీ wood furniture is the best furniture. మన ఇంట్లో మనకు ఒక సోఫా ఉందనుకోండి, రెగ్జిన్ కానీ లెదర్ సోఫాలు కానీ మన ఇండియన్ వెదర్కి అసలు సెట్టే అవ్వవు. ఇప్పుడు మాకు హైదరాబాద్లో ఉండే ఇంట్లో లెదర్ ఫర్నిచర్ ఉంది. అసలు దాని మీద ఈ సమ్మర్లో కూర్చుంటే మనకు ఎంత వేడి అనిపిస్తుంది అంటే చాలా వేడి అనిపిస్తుంది. అసలు మన వెదర్కి సెట్ అవ్వవు. మనమేమో వెస్ట్రన్ కల్చర్ని తెచ్చి మన ఇండియన్ కల్చర్లో ఇవి బాగుంటాయని చెప్పి మనం చేయించుకుంటున్నాము. దానికి ఎగ్జామ్షన్ నేను కూడా ఏమీ ఎగ్జామ్షన్ కాదు, నేను కూడా హైదరాబాద్లో అట్లాగే మా హాల్లో సోఫా చేయించుకున్నాను. అట్లా కాకుండా ఇక్కడ మంచి వుడ్ తీసుకోవాలి అని చెప్పేసి షీషం వుడ్ ఉన్నది. తర్వాత మన ఇండియన్ ఫర్నిచర్ వుడ్ వాడడం వల్ల ఇక్కడ వాళ్ళకి కూడా పని దొరికినట్టు ఉంటుంది, ఇక్కడ మనకి సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం అని చెప్పేసి నేను అన్ని వుడ్ ఫర్నిచరే తీసుకోవాలి అనుకున్నాను. ఒకప్పుడు ఎవరింట్లో చూసినా వుడ్ ఫర్నిచరే ఉండేది. మన పాతకాలంలోకి వెళ్తే ఎవరింట్లో అయినా వుడ్ ఫర్నిచరే ఉండేది. మనం అసలు ఒకప్పుడు ఈ రెగ్జిన్, లెదరు ఇలాంటివి అసలు చూసిన వాళ్ళమే కాదు. అందుకోసమే పాతకాలంవే మళ్ళీ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. కాబట్టి నేను జస్ట్ స్టోరేజ్ పర్పస్ కోసం అని తీసుకున్నాను. బెడ్రూమ్లో జస్ట్ మిర్రర్కి పక్కన ఏవైనా పెట్టుకోవడానికి బాగుంటుంది అని నాకు అక్కడికి వెళ్ళినప్పుడు ఇది నచ్చింది, అందుకని ఇది తీసుకున్నాను నేను. ఇదేమో ఇంకో బెడ్రూమ్లోకి తీసుకున్నాను. ఇది కంప్లీట్లీ డిఫరెంట్. ఇది యాక్చువల్లీ డిఫరెంట్గా ఉంది. ఇది ఏమో స్టోరేజ్ పర్పస్కి పనికొస్తుంది, దీని మీద కూర్చోడానికి పనికొస్తుంది, మధ్యలో సెంటర్ టేబుల్ లాగా కూడా పనికొస్తుంది. ఈ బబుల్ ర్యాప్ వేయకపోతేనేమో మనం ట్రాన్స్పోర్టేషన్లో ఏదైనా తగులితే డ్యామేజ్ అవుతుంది, లేదంటేనేమో ఇంకా దీన్ని కొన్నిటిని అవాయిడ్ చేయలేకపోతున్నాం. అట్లీస్ట్ ఈ తీసుకున్న ఈ ప్లాస్టిక్వి ఉంటాయి కదా, ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ కానీ ప్లాస్టిక్ వేస్ట్ కానీ అట్లీస్ట్ మనం ఒక చోట స్టోర్ చేసి యాప్స్ ఉన్నాయి కొన్ని, వాళ్ళకి ఇచ్చేస్తే రీసైకిల్ చేస్తారు. ఇదేమో ట్రంక్ పెట్టే అంటాము మేమైతే. ఇది పూర్వకాలంలో అందరూ ఇళ్ళల్లో ఉండేవి, ఐరన్తో చేసేవాళ్ళు, ఐరన్ బట్టలు పెట్టుకునేవాళ్ళు. ఇది ఐరన్ది కాకుండా వుడ్, మధ్య మధ్యలో ఐరన్ పార్ట్ వాడారు. ఇది చాలా పాతకాలం మోడల్, నాకు ఇది ఎందుకో నచ్చింది. దీని లోపల మనము బ్లాంకెట్స్ కానీ ఏవైనా బెడ్షీట్స్ కానీ లేదంటే ఏవైనా మన బట్టలు కూడా పెట్టుకోవచ్చు లోపల. పైన కూర్చోవడానికి పనికొస్తుంది, సెంటర్ టేబుల్లా ఉంటుంది. అండ్ మిర్రర్ ముందర కూడా మనం రెడీ అవ్వడానికి కూడా కూర్చొని రెడీ అవ్వడానికి బాగుంటుంది అనిపించి నేను ఇది తీసుకున్నాను. నాకు ఇది చాలా చాలా నచ్చింది ఈ మోడల్. ఇది అంత ఎక్స్పెన్సివ్ కాదు, అంత తక్కువ పడలేదు. యాక్చువల్గా మనము పాతకాలంలో ఎవరి దగ్గరైనా మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళ దగ్గర ఇటువంటివి చాలా ఉండేవి. అటువంటివి మనము ఇప్పుడు దాచుకున్నట్లయితే మనం ఇట్లా కొంచెం ఇప్పుడు మోడర్న్గా కూడా దానికి కొంచెం మోడర్న్ లుక్ ఇచ్చి కూడా చేసుకోవచ్చు.
నా దగ్గర యాక్చువల్గా మా దగ్గర ఉండేవి, అప్పుడు అన్నీ పడేసాము. అప్పుడు అవన్నీ పాతదానిలాగా ఉంటాయి కాబట్టి, అంటే నేను పడేయలేదు, వాళ్ళు పడేశారు. ఇప్పుడు అడిగినా కూడా ఎవ్వరింట్లో లేవు. ఇట్లా మనం స్టోరేజ్ కూడా చేసుకోవచ్చు, బ్లాంకెట్స్, బెడ్షీట్స్, క్లాత్స్ ఏవైనా పెట్టుకోవచ్చు. మళ్ళీ క్లోజ్ చేసుకొని పైన కూడా మనం ఏమైనా పెట్టుకోవచ్చు, కొంచెం మనం ఏమైనా కూర్చోవచ్చు రెడీ అవ్వడానికి కూడా, అట్లా సెంటర్ టేబుల్ లాగా కూడా వాడుకోవచ్చు అని చెప్పేసి ఇది తీసుకున్నాను నేను. Completely wood and iron. దీంట్లో ఇంకా నేను ఏవి కూడా కుషన్ కానీ ఏం వాడలేదు. బట్ కుషన్ వాడినా ప్రాబ్లం లేదు, మన కుషన్ అయినా కాటన్తో చేస్తాం కాబట్టి. ఇక చూడండి, చెట్టు మీదే పండైపోయాయి చాలా మ్యాంగోస్. కాకపోతే మనం ఏంటంటే మెచ్యూరిటీ వచ్చిన తర్వాత మాత్రమే కట్ చేస్తాము. ఇప్పుడు ఒక చెట్టుకు 4 పండ్లు అయిపోయాయని చెప్పేసి అన్ని కాయల్ని తెంపము. ఏవేవైతే మెచ్యూరిటీ లెవెల్కి వచ్చి ఉంటాయో ఆ కాయల్ని తెంపి గడ్డిలో పెట్టి పండబెడతామన్నమాట. ఇవి గడ్డిలో మనమే పెట్టాలి. తర్వాత రోజు ఎవ్రీడే మార్నింగ్ తర్వాత ఈవినింగ్ కంపల్సరీ చెక్ చేయాల్సి ఉంటుంది. కొన్ని కొన్ని పాడవుతుంటాయి. మనం న్యాచురల్ వేలో పండించిన పండ్లు ఎప్పుడైనా రేట్ ఎక్కువనే ఉంటాయి. మీరు బయట వాటితో కంపారిజనే చేయకూడదు. మందులు కొట్టినవైతే ఏమవుతాయంటే మీకు ఏ పండైనా నెక్స్ట్ డేకి కలర్ వచ్చేస్తుంది. అది స్వీట్ ఉంటుందా ఉండదా అన్నది పక్కన పెడితే మీకు ఇవి మాగడానికి ఒక్కొక్కసారి వారం రోజుల కంటే కూడా ఎక్కువ పట్టొచ్చు, కొన్నిసార్లు 2 రోజులే పట్టొచ్చు. అందుకోసమే దీంట్లో నష్టం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మీకు రేట్ ఎక్కువగానే ఉంటుంది ఎప్పుడైనా కూడా. మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, మేము స్వీట్ పొటాటో వేసుకున్నామని చెప్పేసి. ఇది జస్ట్ ఓ చిన్న ప్లేస్లో పెడితే ఇంత అల్లుకుపోయింది చూడండి. ఇంకా దుంప రాలేదు, వేర్లు మాత్రమే లోపలికి వెళ్ళాయి. మళ్ళీ దుంప రావాలి అంటే 6 నెలలు పడుతుంది అని అంటున్నాడు శ్రీనివాస్. అయితే కొద్దిగా తవ్వి చూస్తున్నాము, కాకపోతే ఏం రాలేదు, రూట్ మాత్రమే లోపలికి వెళ్ళింది. ఇంకా ఇప్పుడు ఒక మంచి ఐడియా వచ్చింది దీంతో. ఏంటంటే మనం ఎప్పుడైనా ఏదైనా పంట వేసుకున్నప్పుడు దాని మధ్యలో వీటిని ప్రివెంట్ చేయడం కోసం అని చెప్పేసి ఇది వేసుకుంటే అసలు వీడే రాదు, అసలు కలుపు అనేదే రాదు. ఇది మాత్రం నెక్స్ట్ టైం ఇది ఇంప్లిమెంట్ చేయాలి కంపల్సరీగా.
మీకు ఎప్పుడు చూపిస్తుంటాను కదా, ఇది చామగడ్డ. ఇక్కడ క్యాబేజ్ వేసుకున్న దగ్గరనే చామగడ్డ కూడా అదంతకదే వచ్చిందనమాట. లాస్ట్ ఇయర్ దుంపలు భూమిలో ఉండిపోతే ఇవాళ కొద్దిగా ఆకులు ఎండిపోయినట్లుగా అనిపిస్తే తీసేద్దామని తీస్తున్నాము. దుంపలైతే పర్లేదు, బాగానే వచ్చాయి. ఈసారి బాగానే వచ్చాయి. ఇక్కడే చిన్న మేము ఇంతకుముందు క్యాబేజ్ వేసుకున్నాం కదా, అవి కూడా చిన్న చిన్నవి అట్లాగే మిగిలిపోతే అవి కూడా హార్వెస్ట్ చేసుకొని ఇవాళ తీసుకెళ్తున్నాను ఇంటికి. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు.